ఇప్పుడు మన పోయినసారి ఓట్లు వేసారు, ఈ లెక్క అయినాలే. వాళ్ళు వీళ్ళు అక్కడిక్కడ మొరుగుతూ ఉంటారు, ఏం చేసిర్రు ఏం చేసిరని. ఇలా పోయినసారి మీరు ఓట్లు వేసి గెలిపించారు మోడీ గారిని. వేస్తే ఇది ఇలా లెక్కినాలే, పోయి అడగాలి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అడగాలి. ఇలా వంద రోజుల పని ఎవరిస్తారు పైసలు? మోడీ కదా. ఎన్ని చొప్పదండి నియోజకవర్గానికి ఎన్ని లక్షలు ఇచ్చింది తెలుసా? ఎన్ని కోట్లు ఇచ్చింది తెలుసా? ఒక కోటి కాదు, వంద కోట్లు కాదు, యాభై కోట్లు కాదు, నూట యాభై కోట్లు కాదు, నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఇచ్చిన మోడీ గారు. ఇలా రోడ్ల కోసం వాటి కోసం మెటీరియల్ కంపోనెంట్ కోసము డెబ్బై రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చారు. చెట్లు పెంచడానికి ఎనభై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇలా గ్రామాలలో రోడ్ల కోసం, మోర్ల కోసం, కమ్యూనిటీల కోసం, ప్రకృతి వేదికల కోసం, ట్రాక్టర్ల కోసం, లైట్ల కోసం, బల్బుల కోసం అన్నిటికీ కలిపి నూట ఇరవై రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇలా చెత్త సేకరణ ట్రై సైకిళ్ల కోసం ముప్పై ఐదు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. బాత్రూమ్లు కట్టుకోవడానికి పదిహేడు కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. మోడీ పైసలు ఈ మండల ఈ నియోజకవర్గం ఇచ్చినామంటే రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం, ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఇవి ఒక్క బోయిన్పల్లికే, ఈ బోయిన్పల్లికి ఎంత ఇచ్చినామంటే ఒక్క బోయిన్పల్లికి ఎంత ఇచ్చినామంటే ఇలా వంద రోజుల పని కూలి కోసం ఇరవై మూడు కోట్ల ఇరవై మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసం పదకొండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి పదిహేను కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు పదిహేడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ సైకిళ్ల కోసం ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. మోడీ పైసలు నూట డెబ్బై ఒక్క కోటి మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. దమ్మత్తుదక చెప్పి చెప్పి ఇన్ని పైసలు ఎవరిచ్చినాక ఇది నేను ఇదేదో నేను రాసుకొచ్చిన పైసలు కాదక్కేవి, ఇది నేను రాసుకొచ్చిన పైసలు కాదు. మీ ఇంట్లో మీరు చదువుకున్న మీ కొడుకు బిడ్డలు ఉంటారు, మీ మనవలు మనవరాలు ఉంటారు, ఇలా రికార్డు చేసిర్రు. ఇలా బండి సంజయ్ వచ్చి గిన్ని లెక్కలు చెప్పిండు, గిన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండట. మరి పైసలు ఏడవైనాయి? మోడీ గారు ఇచ్చిన పైసలు ఏడవైనాయి? ఎవరు దొబ్బిపోయారు? ఎందుకు మాకు ఇయ్యలే అని చెప్పి మీరు అడగాల లేదా? అడిగారు. అడుగుతా మొన్న గట్లెందుకు ఓట్లేస్తారు మీరు? గట్లేస్తారు ఓట్లు. ఈసారి అడుగురి, ఈసారి ఈసారి అడుగురి. ఇలా ఇచ్చేది మోడీ సరకా. ఇలా.